రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తుడైన యోహాను రాసిన ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతివానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే యేసయ్య యొక్క రెండవ రాకడను గురించి, మరి మనమందరము కూడా ఆ రెండవ రాకడలో ఎత్తబడే గుంపులో ఉండాలనే ఈ రీతిగా ప్రయాసపడుతూ ఉన్నాము, ఈ విశ్వాస యాత్రను కొనసాగిస్తూ ఉన్నాము. మరి ఆ రీతిగా మనము యేసయ్య రక్తంలో మన పాపములను కడుగుకొని మనలను మనం పవిత్రులుగా శుద్ధులుగా చేసుకొని ఆ నీతిమంతుని యొక్క మార్గములలో మనము నడుచుకుంటూ మనము సకలమైనటువంటి ఈ లోక మాలిన్యములను తప్పించుకొని మనకు ఆయన వాగ్దానం చేసినటువంటి నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవటము అనేదే ఇక్కడ గొప్ప ప్రణాళిక. మరి అదే రీతిగా యేసయ్య వచ్చినప్పుడు ప్రతివాని క్రియ చొప్పున వాని వాని పనికి తగ్గట్టుగా జీతం ఇస్తాడంట. అంటే ఎవరెవరు ఎలాంటి క్రియలు చేశారో వారు అలాంటి ఫలములు పొందుతారంట. నోటితో చేసిన దానికి, అలాగే నీ చేతతో చేసిన దానికి, నీవు కార్యములు చేసి మరి ఎలాగూ ఇతరుల పట్ల ప్రవర్తించావు అనే దానికి, సమస్తమైన వాటికి కూడా నీవు చేసినటువంటి వాటిని బట్టే నీకు కూడా తీర్పు తీర్చబడుతుందంట. ఎవరెవరు ఏ పనులు చేశారో మరి సరైన కార్యములు చేసి దేవుని పరిశుద్ధమైనటువంటి సంఘములో పాలిభాగస్తులయ్యి మరి అనేకులకు సువార్త ప్రకటించి సువార్త పనిచేశారా, వారికి తగినటువంటి జీతము బహుమానము దేవుడిస్తాడు. అలాగే సువార్తను తిరస్కరించి సువార్తను ప్రకటించే వారిని అడ్డగిస్తూ వ్యతిరేకమైనటువంటి క్రియలు చేశారా, వారికి కూడా వారి క్రియలను బట్టి వ్యతిరేక ఫలాలే ఉంటాయి. నీవు మంచి పనులు చేశావా మధుర ఫలాలను అనుభవిస్తావు, నీవు చెడ్డ పనులు చేశావా చేదైనటువంటి ఫలాలను నీవు అనుభవింపక తప్పదు. అట్లాగా దేవుడు నీతిని న్యాయమును కొనసాగించేవాడు. ఆయన న్యాయాధిపతి కాబట్టి సరైనటువంటి తీర్పును తీరుస్తాడు. ఎవ్వరూ కూడా ఆయన తీర్పును ప్రశ్నించేటువంటి అవసరమే ఉండదంట. మరైతే ఆ తీర్పులోనికి మనము వచ్చినప్పుడు మనము మంచి ఫలాలు ఫలించే వారి గుంపులో ఉండటానికి ప్రయాసపడాలి. అలాగ ఉండాలంటే ఈ లోకంలోనే మనలను మనం భద్రం చేసుకుంటూ ఎల్లప్పుడూ కూడా నీతి క్రియలు మనము చేయేటట్లు సిద్ధపడాలి. అదేవిధంగా మనలను భద్రము చేసుకోవాలి. ఎలాంటి చెడ్డ కార్యములైనా వ్యతిరేక కార్యములైనా దేవునికి వ్యతిరేకములు ఇష్టము కానివి ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి కూడా మనము తొలగిపోవాలి. ఎందుకంటే మనము తాత్కాలికమైనటువంటి లాభమును దృష్టిలో పెట్టుకోకూడదు, కానీ యేసయ్య ఇచ్చేటువంటి శాశ్వతమైన బహుమానమును దృష్టి యందు ఉంచుకోవాలి. అదే ఒక విశ్వాసికి ఎల్లప్పుడూ కూడా తగినటువంటి నమ్మిక. మరి ఎప్పుడైతే ఆ దేవుని యందు, ఆయన క్రియల యందు మనము నమ్మకం ఉంచుతామో మన క్రియలన్నీ కూడా మంచివిగా మారతాయి. అప్పుడు నీవు సత్క్రియలు చేయువానిగా దేవుడు నిన్ను మారుస్తాడు. ఆ రీతిగా నీవు నిత్య జీవంలోనికి ప్రవేశిస్తావు. మరణమును దాటిపోయి నిత్య జీవాన్ని నీవు చేరుకోవటానికి నీ యొక్క నీతి క్రియలు క్రీస్తు రక్తం ద్వారా వచ్చినటువంటివన్నీ కూడా నీకు ఉపయోగపడతాయి. మరి కాబట్టి మనమందరము కూడా ఆ నీతి క్రియలను కొనసాగిస్తూ ఆ నీతి కార్యములు మనము జరిపించినప్పుడు మనము చేసిన కార్యములను బట్టి దేవుడు మనకు ప్రతిఫలాన్ని ఇస్తాడంట, జీతం ఇస్తాడంట, మనకు తీర్పును తీరుస్తాడంట. మరి మనము మంచి తీర్పును పొందుదామా, చెడ్డ తీర్పును పొందుదామా? మంచి జీతము దేవుని యొద్ద పుచ్చుకుందామా, లేక శాశ్వతముగా నరకంలోకి వెళ్ళిపోయేటువంటి కఠినమైన తీర్పును పొందుదామా? దీనిని మనమే ఆలోచించుకోవలసినటువంటి అవసరం ఉన్నది. దానికి తగినట్లుగా ఈ లోకంలో మన యాత్రను మనము సరి చేసుకోవలసినటువంటి అవసరం ఉంది. మన యాత్రకు మనము సిద్ధపాటు కలిగి ముందుకు సాగవలసినటువంటి అవసరం ఉంది. విశ్వాసంతో కొనసాగవలసినటువంటి అవసరము ఎంతైనా ఉంది. మరి ఈ రీతిగా మనము చూసినప్పుడు దేవుని యొక్క ప్రేమ కనబడుతుంది, దేవుని యొక్క న్యాయము కనబడుతుంది, దేవుని యొక్క నీతి కూడా దీనిలో కనబడుతుంది. దేవుడు ప్రేమ కలిగిన వాడు కాబట్టి మనకి ఇంకా అవకాశాలు ఇస్తున్నాడు. ఈ భూమి మీద ఇంకా మనకు జీవాన్ని ఉంచాడు. దేవుడు న్యాయవంతుడు కాబట్టి ప్రతి ఒక్కరికి వారి వారి క్రియల చొప్పునే తీర్పు తీరుస్తున్నాడు తప్ప అన్యాయముగా ఎవరికీ కూడా తీర్పు తీర్చటలేదు. దేవుడు నీతిమంతుడు కాబట్టి ఆయన రక్తం ద్వారా మన అందరినీ కూడా నీతిమంతులుగా చేస్తున్నాడు. మరి ఇంతకంటే గొప్ప ధన్యత, గొప్ప అవకాశము మనకు ఎక్కడా కూడా లభించదు. అయితే అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నప్పుడు మాత్రమే మనము మధురమైన ఫలాలను ఫలిస్తాము. ఈ లోకంలో మధురంగా ఫలిస్తాము, పరలోకంలో కూడా మరి అద్భుతమైనటువంటి స్థానాన్ని మనము పొందుకోగలుగుతాము. మరి ఈ రీతిగా మనమందరము కూడా యేసయ్య రాకడ వచ్చినప్పుడు సంతోషంగా దానిని ఆహ్వానించు వారంగా ఉండాలి తప్పిస్తే, ఎదురు చూచేవారిగా ఉండాలి తప్పిస్తే, అయ్యో ఆయన వచ్చేస్తున్నాడు, మనల్ని శిక్షిస్తాడు, మనకు తీర్పు తీరుస్తాడని భయము పొంది దాక్కునేటువంటి పరిస్థితిలో మనము ఉండకూడదు. ఈ వాక్యం ద్వారా దేవుడు హెచ్చరిస్తున్నది అదే. కాబట్టి ఈ వాక్య ప్రకారము మనమందరము కూడా ఆ రీతిగా మనలను మనం సరిచేసుకుందాము. ఆయన యొక్క రెండవ రాకడకు సిద్ధపాటు కలిగి విశ్వాస జీవితంలో ముందుకు సాగిపోదాము. కృప మనందరికీ తోడుగా ఉండునుగాక. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడువు, స్తుతులకు పాత్రుడవైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి వందనాలు. మరి ఒక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకే వందనాలయ్యా. నీ వాక్యం ద్వారా మరి ఒక్కసారి మాటలాడినందుకై కూడా నీకే స్తోత్రాలు చెల్లించుకొంచున్నాము. అవును తండ్రి, మరి నాయన నీవు త్వరగా వచ్చుచున్నావు కాబట్టి మా మా క్రియల చొప్పున ప్రతి వారికి నీవు జీతము సిద్ధపరిచే ఉన్నావు. అది మాకు ఇవ్వటానికే నీవు వస్తున్నావు. కాబట్టి మేము నీ బిడ్డలుగా, మంచి కార్యములు చేసిన వారముగా, నీతిమంతులుగా, పరిశుద్ధులుగా, నీ న్యాయాన్ని అనుసరించి నడుచుకున్న వారముగా మేమందరము మధురమైన ఫలాలను పొందుకోవాలి. నీవిచ్చేటువంటి ఆశీర్వాదము అనేటువంటి జీతాన్నే మేము పుచ్చుకోవాలి తప్పిస్తే నీ ఆగ్రహముకు మేము గురి కాకుండా ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా మరి బుద్ధి జ్ఞాన వివేచన గల హృదయాలను పొందుకొని మరి నీ యొక్క మార్గములలో ఎల్లప్పుడూ నడుచుకొని నీ ఉగ్రతను తప్పించుకొని నీ ఆశీర్వాదములనే పొందుకునేటట్లు, దాని ద్వారా నిత్య జీవంలో ఎల్లప్పుడూ నీతో ఉండే యుగయుగముల జీవిత కాలాన్ని మేమందరము స్వతంత్రించుకునేటట్లు నీ కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ పట్ల విస్తరింపచేసి ఆశీర్వదించండి. నీ రాకడలో ఎత్తబడే గుంపుగా, దానికోసము ఎదురు చూసేటువంటి గుంపుగా, ధైర్యంతో ఉండే గుంపుగా ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ ప్రత్యేకపరచబడినట్లు దీవించి ఆశీర్వదించి నీ నామానికే ఘనత తెచ్చుకోవాల్సిందిగా యేసయ్య పరిశుద్ధ నామపేట ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.